ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర ప్రజ పేద ప్రజల యొక్క గుండె చప్పుడైనటువంటి దివంగత రాజశేఖర రెడ్డి గారి యొక్క పదహారు వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ, సోదరీమణులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు చాలా బాధాకరమైనటువంటి రోజు. ఎంచేతంటే రాజశేఖర రెడ్డి గారి యొక్క పరిపాలనలో పేద ప్రజలకి ఒక అండ.
రాజశేఖర రెడ్డి గారి యొక్క పరిపాలనలో రైతులకి ఒక భరోసా, రాజశేఖర రెడ్డి గారి యొక్క పరిపాలనలో మహిళలకి ఒక ధీమా, అలాగే విద్యార్థులకి ఒక భవిష్యత్తు, అనారోగ్యవంతులకి ఒక ఆసరాగా ఆయన యొక్క పరిపాలన సరి జరిగింది. రాజశేఖర రెడ్డి గారి యొక్క పరిపాలన ఈ తెలుగు రాష్ట్రాలకి ఒక స్వర్ణయుగంగా ఉండటం ఆనాడు అందరికీ తెలుసు. వ్యవసాయదారులకి వ్యవసాయం దండగనేటువంటి పరిస్థితుల్లో ఉచిత విద్యుత్తు, గిట్టుబాటు ధర, సాగునీరుకి ఉచిత విద్యుత్ ఇచ్చి వ్యవసాయాన్ని పండగ చేసినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే మహిళల్ని రక్షాధికారులు చేస్తానని శపథం చేసినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. డ్వాక్రా మహిళలందరికీ కూడా వారికి లోన్లు ఇవ్వడం ద్వారా వారి కుటుంబాల్లో మగవారితో పాటు ఆడవారు కూడా సంపాదించి వారి బిడ్డల్ని చదివించుకునే విధంగా అవకాశం కల్పించినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే పేద ప్రజల్ని వారి పిల్లల్ని చదివించుకోవడానికి ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా పేద ప్రజల యొక్క పిల్లల్ని డాక్టర్లు గాను, ఇంజనీర్లు గాను, ఉన్నత విద్యావంతులుగా చేసినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఈ రాష్ట్రంలో పేదవారికి ఏదైనా ఇబ్బంది వస్తే, ఏ రకమైనటువంటి అనారోగ్యం వస్తే పెద్దవారు ఏ ఆసుపత్రిలో, కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటారో అటువంటి వైద్యాన్ని అందించినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలే ఈ రోజున పరిపాలకులు అందరూ కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా కొనసాగిస్తూ ఉన్నారు. కొనసాగించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇందిరమ్మ ఇల్లు ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఇందిరమ్మ గృహాలు ఇచ్చి ప్రతి వారికి కూడా సొంత గృహాన్ని కల్పించినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి లోటు ఈ రోజున పేద ప్రజలందరికీ కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే బాగుండు అనేటటువంటి ఆలోచన ప్రతి పేదవాళ్ళను కూడా ఈ రోజున కనిపిస్తూ ఉంది. కనుక రాజశేఖర రెడ్డి గారి యొక్క పరిపాలన లేకపోతే జ్ఞాపకాలు అనేవి ఈ తెలుగు రాష్ట్రాలు ఉన్నంత వరకు కూడా నిలుచుంటాయని చెప్పి ఆయన మరణించినప్పటికీ కూడా పేద ప్రజల యొక్క గుండెల్లో జీవించినటువంటి మహానాయకుడు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుచేతనే ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజున మరి ఈ సినిమా సెంటర్లో యుగంధర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క ఈ యొక్క దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి యొక్క పదహారవ వర్ధంతి వేడుకలకు ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఒక రకంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించే నాయకుడు రాజశేఖర రెడ్డి గారు కోల్పోతాం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకనంటే రాజశేఖర రెడ్డి మరణించి పదిహేను పదహారు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ప్రతి పేదవాడు గుండె చప్పుడులో రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఎందుచేతనంటే ఆయన హయాంలోని ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఉచిత విద్య కానీ ఇవన్నీ ప్రవేశించినటువంటి పెట్టినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజుని దేవుని గుడికి వెళ్ళినప్పుడు దేవుణ్ణి ఎలాగా మనం తలుసుకుంటామో అదేవిధంగా ఈ ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు కూడా ఈ రోజున రాజశేఖర రెడ్డి గారిని గుర్తు తెచ్చుకుని చాలా బాధపడుతున్నారు. రాజకీయాల్లో అనేక మంది నాయకులు చూసాం. నేను నాకు తెలిసి ఉండగా ఇద్దరే ఇద్దరు నాయకులు, వారు నందమూరి తారక రామారావు గారు, ఈ రోజున రాజశేఖర రెడ్డి గారు. వీళ్ళిద్దరిని పార్టీలకు అతీతంగా మంచి మనసున్న పరిపాలన పరిపాలన దీక్ష పరులైనటువంటి వీళ్ళిద్దరినీ కూడా పేద ప్రజలందరూ కూడా ఎల్లప్పుడూ కూడా దేవుళ్ళ కొలుస్తారని సందర్భంగా తెలియజేస్తారు.
మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి పదహారవ వర్ధంతి రోజున ఈ రోజున శ్రీనివాస్ సెంటర్లో మరి కోడే యుగంధర్ గారు, కోడే విజయలక్ష్మి గారు ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ ఘనంగా మరి రాజశేఖర రెడ్డి గారు వర్ధంతిగా కాకుండా పుట్టిన వేడుకగా చేసుకోవడం ఈ రోజు నిజంగా మాకు చాలా అదృష్టమైంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చేసినవి కార్యక్రమాలు తెలుసుకుంటే మరి నిజంగా ప్రజలకి ఆయన ఎంత మేలు చేశారో ప్రతి మహిళకి, ప్రతి కుటుంబానికి కూడా మరి ఎంతో బాధాకరమైన రోజు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అంటే మహిళలకి కానీ మరి ప్రతి ఒక్కరికి కుటుంబానికి కూడా ఆయన పెద్ద అండగా ఉండి మరి ప్రతి ఇంట్లో కూడా ఒక పెద్ద ఒక వ్యక్తిని మర్చిపోయినట్టుగా నిజంగా మరి రాజశేఖర రెడ్డి గారిని ఈ రోజు మరణించి తరించుకోవటం అంటే చాలా గొప్ప విషయంగా మరి భావిస్తున్నాం. ఈ రోజున ఈ కార్యక్రమం రాజశేఖర రెడ్డి గారు వర్ధంతికి ఈ ఈ రోజున భోజనం విందు ఏర్పాటు చేసి పేదలకి మరి విందు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి కార్య వార్డులో కూడా ప్రతి కార్యక్రమం కూడా జరుగుతూ జరిగింది. అదే విధంగా రాజశేఖర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దివంగత నేత పదహారవ వర్ధంతి సందర్భంగా మహిళా అధ్యక్షురాలైన విజయలక్ష్మి గారు, వారి యుగంధర్ గారు ఆధ్వర్యంలో శ్రీనివాస సెంటర్లో రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి సంబంధించి ఇక్కడ ఘన నివాళులు అర్పించడం జరిగింది. అలాగే వీరందరికీ కూడా భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసిన నాయకులందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు నేను మాకినీటి శేష్ కుమారి నా పేరు, వెస్ట్ గోదావరి అలాగే ఏలూరు డిస్ట్రిక్ట్కి జోనల్ ప్రెసిడెంట్గా మహిళా విభాగానికి శ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఆశీస్సులతో, అలాగే వరుదు శ్రీమతి వరుదు కళ్యాణి గారి ఆశ.
ఆ, ఆదేశాల మేరకు భీమవరం పట్టణం రావడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు, అలాగే మహిళలు ప్రియతమ నేత అయిన శ్రీ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వీరందరినీ ఇక్కడ కలుసుకుని మాట్లాడి మండల కమిటీల గురించి అన్నిటికీ కూడా నాయకులందరినీ కలుసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆ, హాజరు కావాల్సిందిగా కోరిన విజయలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.